ఇటీవల చాలామంది సినీ సెలబ్రిటీలు పెళ్లిళ్ళు చేసుకుంటూ ఓ ఇంటి వాళ్ళు అయిపోతున్నారు. కొందరు చెప్పి చేసుకుంటే మరికొందరు మాత్రం చెప్పకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకుని నెట్టింట్లో ఫోటోలను షేర్ చేసి షాక్ ఇస్తున్నారు. ఇటీవల డైరెక్టర్ క్రిష్ సీక్రెట్గా రెండవ పెళ్లి చేసుకుని కూల్గా పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఓ టాలీవుడ్ స్టార్ సింగర్స్ కూడా సీక్రెట్గా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అయితే ఈ విషయాన్ని వారు అఫీషియల్గా ప్రకటించకపోయినా అందరికీ తెలిసింది. వారి పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఇంతకీ ఆ టాలీవుడ్ స్టార్ సింగర్స్ ఎవరంటే వాళ్ళు మరెవరో కాదు, Telugu star singer Ramya Behara. Singer Ramya Behara ఈ పేరు తెలియని తెలుగు సంగీత ప్రేమికులు ఉండరు. చిన్న వయసులో నుంచే ఎన్నో మంచి మంచి పాటలను పాడుతూ అభిమానులను సొంతం చేసుకుంది. రమ్య కేవలం సినిమా పాటలే కాకుండా భక్తి గీతాలు కూడా పాడుతూ ఉంటుంది. అయితే రమ్య బెహరా ప్రస్తుతం జీ తెలుగులో సరిగమప షోలో వన్ ఆఫ్ the మెంటర్గా వ్యవహరిస్తుంది. అయితే రమ్య పెళ్లి చేసుకున్న విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ ఆమె పెళ్లి ఫోటో ఒకటి సోషల్ మీడియాలో ప్రస్తుతం బాగా వైరల్ అవుతుంది. రమ్య పెళ్లి చేసుకుంది కూడా ఒక సింగర్నే. అతని పేరు అనురాగ్ కులకర్ణి. అనురాగ్ కూడా తెలుగు ఇండస్ట్రీలో మంచి సింగర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. Singer Anurag Kulkarni care of Kancharapalem సినిమాలో ఆశాపాసం అనే పాట ద్వారా చాలా పాపులర్ అయ్యారు. అయితే ఇప్పుడు వీరిద్దరూ పెళ్లి చేసుకోవడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇటీవలే వీరిద్దరూ కలిసి రంగులే సాంగ్ ఆలపించారు. ఈ సాంగ్ కూడా యూట్యూబ్లో రికార్డు స్థాయిలో వ్యూస్ రాబట్టింది. టాలీవుడ్ సింగర్స్ అనురాగ్ కులకర్ణి, రమ్య బెహరా వివాహం శుక్రవారం జరిగినట్లు తెలుస్తుంది. ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి పెళ్లి వేడుక జరిగినట్లు సమాచారం. అయితే రమ్య అనురాగ్ది ప్రేమ వివాహం అన్నట్లు సమాచారం. నేడు పెద్దల అంగీకారంతో పెళ్లిపీటలెక్కారని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో వైరల్ అవుతుంది. ఆ సింగర్స్ మాత్రం దీనిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే వీరి ఫ్యాన్స్ మాత్రం వీరిద్దరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.